నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vastra Vedika Karmanghat. ఇక్కడ నుంచి అన్నీ కూడా ఏంటంటే మనకి కొద్దిగా పార్టీ వేర్ శారీస్ లాంటివి, తక్కువ బడ్జెట్లో లుక్ ఎక్కువగా కనిపించేలాగా, అంటే బాగా అందంగా కనిపించే శారీస్. ముఖ్యంగా ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా చాలా చక్కటి చీరలు ఈ స్టోర్లో మనకి అవైలబుల్గా ఉంటాయండి.
నిమిషం.
ఈరోజు కూడా అన్ని పార్టీ వేర్ శారీసే. హాయ్ ప్రియాంక, ఈరోజు మనం చూపించే పటోలా శారీస్ ఏమైనా స్పెషల్ ఉందా?
హాయ్ అండి. ఇవి కూడా సేల్‌లో ఉన్నాయండి.
సేల్లో ఉన్నాయి.
హ్మ్. సో, మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
ఓకే,
రాజ్‌కోట్ పటోలాస్ ఉన్నాయి. నార్మల్ పటోలాస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాము. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచివి.
తప్పకుండా తప్పకుండా. ఈ పటోలాస్ సేమ్ ఇవే డిజైన్స్ మనకి ఫైవ్ థౌజండ్ వరకు నడిచాయండి. ఫోర్ ఫైవ్ ఫైవ్ వరకు ఉన్నాయి. ప్రస్తుతం మనకి వస్త్రవేదికలో ఏంటంటే ఏ any sari two thousand five hundred special సేల్లో వస్తున్నాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా.
Free shipping all over India.
First first మంచి లైట్ కలర్, ఎంత బాగుందో.
Light colour.
ఇవి కూడా లైట్ వెయిట్ ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
అవును. ఇది కూడా లైట్.
సాఫ్ట్ పట్టు వచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
బ్లౌజ్ వచ్చి మనకి పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు
బ్లౌజ్ ఇలా వస్తుంది.
చాలా బాగుంది, బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది. అంటే చిన్న పార్టీకి కట్టుకోవడానికి చాలా బాగుందండి. ఇదే మనం ప్యూర్కి వెళ్తే ఓ ఫిఫ్టీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ పెట్టాలి.
అవును.
చాలా బాగుంది సారీ, కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది శారీ. కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఏ చీరైనా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంక మీదే ఆలస్యం. నెక్స్ట్ మిరప రెడ్, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, అసలు చూడటానికి ప్యూర్ శారీ ఉన్నట్టే ఉంది. ఆ షైనింగ్ కానీ క్లాత్,
అవును. షైనింగ్. జరీ జరీలోనే తెలిసిపోతుంది అంతా. బట్ జరీ కూడా మనం చాలా ఫైన్ ఫినిషింగ్‌లో ఇచ్చాం.
అవును, జరీ కూడా మంచి క్వాలిటీగా ఉందమ్మా, చాలా బాగుంది. ఏ వయసు వారికైనా బాగుంటాయండి, చాలా బాగున్నాయి. దీని బ్లౌజ్ కూడా, బ్లౌజ్ అసలు ముందు చాలా బాగుంది.
హ్మ్.
నెక్స్ట్ ఫేవరెట్ కలర్ ఎల్లో అండి. ఎంత బాగుందో చీర, అసలు మామూలుగా లేదు, ఎంత బాగుందో. ఇవి మీరందరూ ఆల్రెడీ కొని ఉంటారు చాలామంది, ఫైవ్ థౌజండ్ వరకు కూడా సేల్ చేశారు. మనకి వస్త్రవేదికలో మాత్రం స్పెషల్ సేల్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మనకి ఈ శారీస్ వస్తున్నాయి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఎందుకంటే నేనే చూపించాను కాబట్టి ఆ ధర చెప్తున్నా.
అవునండి. మీకు తెలుస్తూ ఉంటుంది కదా!
ఇవి ఇంకా క్వాలిటీ చాలా బాగున్నాయండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి, వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ మీకు నచ్చింది ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోండి. బ్లాక్ అండ్ రెడ్ మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో అసలు. ఎవరైనా కట్టుకోవచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. నెక్స్ట్ మంచి పింక్
పింక్
పటోలా శారీకి పింక్ అండ్ రెడ్ వచ్చిందండి. ప్లస్ ఈ జరీ కూడా క్వాలిటీ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చి మనకి పేస్టల్ షేడ్.
పటోలా శారీస్లో మనం ఇక్కడ వరకు డిజైన్స్ చూసాం కదా, మళ్ళీ నెక్స్ట్ డిజైన్ మారిపోతుంది. ఈ డిజైన్స్లో కనుక మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మామూలుగా లేవండి, ఎంత బాగున్నాయో చీరలు. ఈ ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ రావడం, దాంతో రిచ్ లుక్ కనిపిస్తాం, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్స్
ఇవి స్పెషల్గా లెహెంగాస్కి ఎక్కువ సేల్ అవుతాయి మనకి, లెహెంగాలకు బాగుంటుంది.
ఇది కూడా చాలా లెహంగాలు బాగుంటుంది కదా.
అండ్ ఈ ఇక్కత్ స్టైల్ ప్యూర్లో మీకు తెలిసే ఉంటుంది, ఒరిజినల్ ట్వంటీ ప్లస్ ఉంది. బట్ మనకి బెనారసీలో సాఫ్ట్ క్వాలిటీ, మంచి క్వాలిటీలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తుంది.
అచ్చా, బెటర్ బెటర్ ప్రైస్లో మనకు మనం చాలా మంచి ధరలో వస్తుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మీకు చక్కగా లెహంగాలాగా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. దీనికి మనం ఇంతకుముందు చూసిన దుప్పటాస్ లాంటివి యూస్ చేయొచ్చా?
అది పైతాని అనమాట. దీనికి ఏంటంటే మనం నార్మల్గా బయట డయబుల్ వస్తాయి. సో ఈ ఈ కలర్లో డై చేయించుకొని బొటిక్స్ వాళ్ళు చేస్తుంటే అసలు మా శారీనేనా అనిపిస్తుంది, అంత చక్కగా చేస్తున్నారు
అలా అచ్చా, అదే డిజైన్ చేయడాన్ని బట్టి ఉంటుంది.
చేయడాన్ని బట్టి.
అవును.
పళ్ళు ఇలా వస్తుంది మనకి.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్ పర్పస్ ఇట్లా బార్డర్.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్. చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది. ఇవి మళ్ళీ మనకి ఏంటంటే ఇక్కత్ డిజైన్, ఇక్కత్ పట్టు చీర ఉన్నట్టే ఉందండి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ప్లస్ కూడా ఇంత బార్డర్ ఇంత డిజైన్ ఉన్నా కూడా లైట్ వెయిట్ శారీ అండి, కంప్లీట్ లైట్ వెయిట్.
బార్డర్ కలర్స్ కూడా ఎక్కువ వచ్చే నార్మల్గా కాకుండా డ్యూయల్ షేడ్లో ఇచ్చాం, పట్టు షేడ్ లాగా.
చాలా వెరైటీగా కూడా వచ్చింది. గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చి మిడిల్లో మళ్ళీ మనకి ఇక్కత్ వీవింగ్ ఇచ్చారు. చాలా బాగున్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
వీటికి ప్లెయిన్ బ్లౌజులు అండి. శారీ అంతా హెవీ డిజైన్ కదా, అసలు ఈ కలర్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కలర్.
ఈ కలర్ అయితే నేను స్పెషల్గా డిజైన్ చేయించానండి, పేస్టల్ ఫీల్. నాకు ఈ కలర్ బాగా నచ్చుతుంది.
చాలా బాగుంది. మంచి పింక్కి చాలా మంచి కలర్ అండి, చాలా బాగుంది. మంచి లైట్ కలర్ షేడ్, కట్టుకుంటే ప్యూర్ ఉన్నట్టే ఉంటుంది. చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ డిజైన్ మారుతోంది.
పటోలాలోనే సింపుల్ పటోలా అండి.
ఇది ఇది కూడా చాలా బాగుంది.
జస్ట్ మనకి
పళ్ళు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు కదా, రిచ్గా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
పళ్ళు రిచ్గా, బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్లో డ్యూయల్ షేడ్ వస్తుంది.
అచ్చా, బ్లౌజ్ ఎలా వచ్చింది. ఇవి కూడా two thousand five hundred.
ఇవి కూడా two thousand five hundred.
Yellow అయితే చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి ఎల్లో. ఈ ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది. చాలా రిచ్ లుక్లో కనిపిస్తుంది శారీ.
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
బ్లౌజ్ చాలా బాగుంది. Two thousand five hundred plus free shipping ఉంది. వాళ్ళ పాప మధ్యలో వచ్చిందని బ్రేక్ తీసుకున్నాం, చిన్న పాప అండి.
చాలా బాగుంది. ఇది కూడా మంచి కాన్వెంట్ బ్లూ వచ్చింది, పింక్ కలర్. చాలా బాగున్నాయి. బార్డర్ ఏంటంటే పటోలా డిజైన్ స్టైల్ ఇచ్చారు, మిడిల్లో చిన్న బుటీ ఇచ్చారు. పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చిందండి.
సో, అండ్ ఇంకొకటండి, ఇప్పుడు మనకి న- నేను పాప పుట్టిన తర్వాత, మీరు పాప అన్నారు కాబట్టి గుర్తొచ్చింది. పాప పుట్టాక ఒక త్రీ ఇయర్స్ ఇంట్లో ఉన్నాను. త్రీ ఇయర్స్ ఉన్నదానికన్నా లైఫ్ అంతా ఇలానే ఉండిపోవాలా అనేది ఒకటి ఉంది నాకు. ఏంటంటే నైన్ టు నైన్ జాబ్ చేయలేను, పాపని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూసుకోలేము.
అవును, కష్టం పిల్లలు వదిలే
అలానే శాలరీ తీసుకున్నప్పుడు మన టైం వాళ్ళకి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా.
ఇవ్వాలి ఖచ్చితంగా.
సో అందుకని నేను స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని భయాలు ఉన్నాయి నాకు కూడా, కొన్ని ఎంతవరకు అవుతుంది ఏంటి అనేది. బట్ మీన్ వైల్ అందరికీ ఒకసారి మీ మాటకి వాల్యూ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ వీడియో చూసే వాళ్ళకి కూడా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేసేసేయండి. What ever తర్వాత ఏమవుతుంది అనేది పక్కన పెడితే, వన్స్ ఇది మనం స్టార్ట్ చేసిన ఏదైనా సక్సెస్ అయితే ఆ కాన్ఫిడెంట్ లెవెల్ వేరేలా ఉంటుంది. సో ఏంటి అంటే మీరు చెప్తే భయం భయపడుతూ ఉంటాం కదా, ఇంట్లోనే ఉండాలి, జాబ్ చే చేయాలనుకున్నా చేయలేము కొన్నిసార్లు.
అవును, చేయలేరు. చాలా మంచి ఆలోచన అండి ఆ అమ్మాయి చెప్పి. ఇప్పుడు తనకి ఏంటంటే బీటెక్ చేస్తుంది ఆ అమ్మాయి, చాలా చక్కటి జాబ్ చేస్తుంది. తర్వాత పాప పుట్టిన తర్వాత బ్రేక్ తీసుకుని, ఆ బ్రేక్లో నేను ఏం చేయాలి, నాకు బోరు కొడుతోంది, ఇలా శారీ సిస్టమ్ అని చెప్పి స్టార్ట్ చేసి దీన్ని మళ్ళీ ఎలా సక్సెస్ చేయాలి. అంతే తప్ప మనం పెట్టేశాము వచ్చి కొనుక్కుంటారు అని చాలా తప్పు. ఎప్పటికప్పుడు మార్కెట్తో పాటు పోటీ పడుతూ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ చాలా అనతి కాలంలోనే టూ ఇయర్స్లోనే చాలా మంచి సక్సెస్ రేట్ని తను సాధించిందండి. ఇంట్లో ఉన్నవారు ఎవరైనా సరే ఏదైనా మీరు ఒకటి చెయ్యాలి అనే ప్లాన్ చేసుకుంటే మాత్రం ముందు దాని గురించి ఒక అవగాహన ఏర్పరచుకుని ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఫస్టే లాభ నష్టాలు, నేను వెళ్ళగలనా లేదా, నష్టపోతే ఎలాగా, ఇన్ని ఆలోచించుకుంటే ముందుకెళ్ళలేము.
అవును. అండ్ అండ్ మనకి ఇన్వెస్ట్మెంట్ లేకుండా చేసేవి కూడా చాలా ఉంటాయి. టైలరింగ్ చేసుకోవచ్చు, వాటెవర్ మగ్గం వర్క్స్ నేర్చుకొని చేయొచ్చు.
అవును.
ఇప్పుడు అసలు ఏదైనా కూడా అంటే మనం ఆలోచనలోనే ఎక్కువ ఉండిపోతున్నామని కొంతమందిని నా ఫ్రెండ్స్ని చూస్తే అనిపిస్తూ ఉంటుంది.
అవును అవును
ఒక్క స్టెప్ డేరేస్తే యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది మనకి.
చేస్తుంది ఖచ్చితంగా. మీరు వెళ్ళేది ఒక కరెక్ట్ ప్లానింగ్ తోటి ఒక్కసారి అడుగు ముందుకు వేస్తానమ్మా, తప్పకుండా సక్సెస్ అవుతారు. పిల్లలు పుట్టిన తర్వాత నీలాగా ఉండేవాళ్ళు చాలామంది. ఇప్పుడు ఫర్ సపోజ్ మా కోడలు కూడా బ్రేక్ తీసేసుకుని బోరు కొడుతుంది అత్తయ్య అంటుంది. ఒక వన్ ఇయర్ ఆగి నీకు నచ్చింది చెయ్యి అని చెప్తూ ఉంటాను నేను. జాబ్ ఇష్టం లేకపోతే వదిలేసాయి, నీకు ఏది నచ్చితే అది చెయ్యమ్మా అని చెప్తూ ఉంటాను. ఎందుకంటే అటు పిల్లల్ని మిస్ అవ్వకూడదు, ప్లస్ మళ్ళీ ఏదో ఒకటి అవకాశం అనేది ఏదో ఒకటి ఉండాలి.
అవును. ఏదో ఒకటి ఉండాలి.
చాలా తన అనుభవంతో చెప్పిన మాట అండి, గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంది.
So dual shade.
Next పటోలాలో మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మనకి యాక్చువల్గా పట్టులో వస్తుందండి ఈ డిజైన్. సో ఇలా చెక్స్ ప్యాటర్న్లో ఇది.
అవును, కొంచెం మనకి వెంకటగిరి పట్టు, స్వామివారి పంచి కడతారు కదండి, ఆ స్టైల్లో వచ్చింది.
సో అవును,
కాకపోతే ఇది మళ్ళీ మనకి బెనారస్ సాఫ్ట్ పట్టే.
సాఫ్ట్ పట్టు, టెంపుల్స్కి చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది ఇది కూడా.
బ్లౌజ్ ఇలా బూటీస్లో ఇచ్చాము.
బ్లౌజ్ చిన్న బుట్టి వచ్చి హ్యాండ్స్కి బార్డర్ తోటి వస్తుంది. ఈ కలర్ చాలా బాగుందండి, గ్రీన్ అండ్ ఆరెంజ్ చాలా బాగుంది.
నేను ఏం చేయగలను నా అయిపోతే ఇంట్లోనే ఉండిపోతాం. ఏదో ఒకటి. ఇప్పుడు మా ఏజ్ వాళ్ళైనా చాలామంది ఏం చేయాలో తెలియదు, మీరు చాలా యాక్టివ్గా తిరుగుతున్నారు అని అంటారు. చేసే పనిని ఇష్టపడితే ఖచ్చితంగా మనకు అదే యాక్టివ్ వస్తుందమ్మా, అంతే.
అవునండి. మీ వ్లాగ్స్ చూస్తుంటే అసలు ఎంత యాక్టివ్‌గా ఉంటారో.
<laughs> ఏదో అంటే ఇంతమంది ఇష్టపడుతున్నారు. మనం సాధారణంగా అంత ప్రేమ పొందడం సామాన్యమైన విషయం కాదు.
అసలు ఎక్కడ చేరదామండి? ఎక్కడ సబ్‌స్క్రైబర్స్ ఎక్కడికెళ్ళినా ఉంటున్నారు మీకు.
అక్కడున్నారు, చక్కగా కనిపించారు, చాలా సంతోషం కూడా అనిపించిందండి. అలాగే చార్ధామ్ యాత్ర కూడా అందరూ చెయ్యండి, చెయ్యగలము, ఏమీ భయం లేదు. లోయలున్నా ఏమున్నా మన ప్లాన్ మనం చేసుకుంటే చాలా జాగ్రత్తగా పెడితే ఆడుతూ పాడుతూ అలా వెళ్ళి ఈశ్వరుడు దర్శనం చేసుకుని వచ్చేసేయచ్చండి. వెళ్ళండి, అవన్నీ కూడా గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రాలు అవి. ఏ వయసు వారైనా సరే, మనం ఇంకా తక్కువగానే నార్త్ ఇండియన్స్ అయితే మీ ఏజ్ పిల్లలు, మీకంటే చిన్న పిల్లలు, అసలు ఎంతమందోనండి యాత్ర.
అవును.
మనకి చార్ధామ్ అనేటప్పటికీ ఒక యాభై ఏళ్ళు దాటిన వాళ్ళమే పెడుతూ ఉంటాం. చాలా పొరపాటు, అట్లా అవసరం లేదు, మీ ఏజ్ పిల్లలు కూడా వెళ్ళొచ్చు.
మీ షార్ట్‌లో కూడా నేనొకటి చూసాను. చాలా తక్కువ ఏజ్ పిల్లలు ఇద్దరు లంచ్ చేస్తూ సెకండ్ టైమ్, సెకండ్ టైమ్ వచ్చామని చెప్తున్నారు వాళ్ళు.
చిన్న చిన్న, అవును, చిన్న చిన్న పిల్లలు మాతోటి వచ్చారు. అవును, <laughs>
సో, పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ కలర్‌లో ఇలా బావుంది.
చాలా బాగుంది. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది.
అండ్ ఇదొచ్చేసి మనకి బ్లూ.
నెక్స్ట్ మంచి బ్లూకి మంచి పింక్. ఇవి అసలు పట్టు చీరలు ఉన్నట్టుగానే ఉన్నాయి.
అవును. రాయల్ బ్లూ అంటాం గానీ, ఆ రాయల్టీ లుక్ తెలిసిపోతది ఈ బ్లూలో.
అవును, డార్క్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ మీకు లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది మళ్ళీ లైట్ కలర్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా.
అవును. పేస్టల్ వచ్చింది.
రెండు వైపులా చక్కగా టెంపుల్ బోర్డర్, మిడిల్లో అంత అంటే మరి పట్టు చీర లుక్లో ఉంటుందండి. Next black. చాలామంది బోటిక్ వాళ్ళు ఇప్పుడు ఏంటంటే అమెరికాలో ఉన్న పిల్లలు చాలామంది డిజైన్ చేయించుకుని తెప్పించుకుంటున్నారు. మీకు ఈ ఫ్యాబ్రిక్ ఎన్ని కావాలన్నా ప్రియాంక దగ్గర దొరుకుతాయండి. ప్రియాంక నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను కాబట్టి మీరు ప్రియాంకతో మాట్లాడుకుని మీరు ఎలా ఎటువంటి ఫ్యాబ్రిక్ ఇటువంటి దాంట్లో ఇంకా ఎలాంటి డిజైన్స్ కావాలని చెప్పినా కూడా తను ఎన్ని కావాలన్నా తెప్పించేస్తుంది. నెక్స్ట్ వైట్, వైట్కి మంచి కనకాంబరం కలర్. ఇది కూడా చాలా బాగుందండి. గద్వాల్ చీరలా ఉంది, గద్వాల్ చీరకి రెప్లికా అని చెప్పచ్చు.
హ్మ్. సో, అందులోనే మనకి బార్డర్స్ చేంజ్ చేసామండి.
ఇది కూడా చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఈ గ్రీన్ షేడ్‌లో వచ్చేస్తుంది.
చిన్న బుట్టితోటి బ్లౌజ్. అసలు గద్వాల్ చీర ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంది. నెక్స్ట్ ఇది వైట్కి ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది కలర్.
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
మంచి శారీస్ అండి, బాగున్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తున్నాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ ఇది కొంచెం మనకి లెహంగాల్లో బాగుంటుందేమో.
ఆ! బావుంటది. ట్విల్ ఇక్కత్ అంటారండి. ఈ డిజైన్ అంతా కూడా twill ikat.
అచ్చా,
Sari back side అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుంది ఈ శారీస్.
అచ్చా, థ్రెడ్ వీవింగ్ ప్లస్ లోపల కూడా చాలా సాఫ్ట్ ఉండి చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
యాక్చువల్గా రామా గ్రీన్కి ఇప్పుడు ట్రెండింగ్లో లావెండర్ ఉంది కాబట్టి ఈ కలరు పేరప్ చేసాం.
కానీ కలర్ కాంబినేషన్ బాగుంది కదా. పెద్ద బార్డర్ వచ్చింది, కంచి బార్డర్. పైన మళ్ళీ మనకి ఇక్కత్ బార్డర్ ఇచ్చారు. ఇదంతా బాందిని డిజైన్. బ్లౌజ్ ప్లెయినా?
ప్లెయిన్. ఇది పళ్ళు వస్తుంది ఇలా. అండ్ ఇది వచ్చేసి
ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో శారీ. నువ్వు చెప్పినట్టు లైట్ కలర్స్ చాలా బాగున్నాయమ్మా, మంచి ఐడియాతో చేయించావు, చాలా బాగున్నాయి లైట్ కలర్స్.
అవునండి బ్లౌజ్.
మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. అయిపోతాయనే బెంగేమి లేదు, మీరు ఒక నాలుగు రోజులు టైం ఇస్తే మీకు ఎన్ని కావాలన్నా కూడా తెప్పించిస్తారు.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఆల్ వెరైటీస్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి వీళ్ళ దగ్గర, డైలీ వేర్ నుంచి కూడా ఉంటాయండి. పెద్ద స్టోర్, మీరు స్టోర్ విజిట్ చేస్తే మిగిలినవన్నీ కూడా తీసుకోవచ్చు. నేనేంటంటే ఈ రెండు బాగున్నాయి, మంచి స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి నేను వీడియో క్యూ పెట్టుకున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు మిగిలిన వెరైటీస్ కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇది ఒక కలర్ బాగుంది, కొంచెం కలర్స్ అన్నీ కొత్తగా ఉన్నాయండి ఇవి, చాలా బాగుంది.
బాటిల్ గ్రీన్కి మనము జామున్ ఇచ్చాం.
ఇది కూడా మంచి బాటిల్ గ్రీన్కి మామిడాకు ముదురు రంగు, దానికి మంచి మెజంతా పింక్. ఇది చూడండి, ఇది కూడా చాలా లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. పటోలా డిజైన్లో వచ్చిన శారీస్ ఇవి. ఇదైతే అచ్చం ప్యూర్ పటోలా శారీలానే ఉంది కదా.
రాజ్కోట్ పటోలా అండి ఇది మనకి.
రాజ్కోట్ పటోలా అసలు మనం సెవెంటీ సిక్స్టీలో చూస్తాం, సేమ్ అలా ఉంది. చాలా బాగుందండి ఇది కూడా డిజైన్.
ఇది బ్లౌజ్ వచ్చేసి మనము ఇలా ఇచ్చాము. హ్యాండ్ పర్పస్ చిన్న బార్డర్స్.
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా చిన్న చిన్న థ్రెడ్ బుట్టితోటి చాలా బాగా వచ్చింది. ఇవి కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇవి కూడా టూ థౌజండ్.
ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఇవి ఈ డిజైన్ అయితే చాలా బాగుంది sari. Yellow complete light weight అండి. నాకే అసలు చాలా బాగా నచ్చేసే శారీస్, చాలా బాగున్నాయి. డిజైన్ కానీ వీవింగ్ స్టైల్ కానీ ఆ జరీ మెరుపు కూడా చాలా బాగుంది. ఇదిలా ఎల్లో ఏదైనా ట్రై చేయొచ్చు కదా, కొంచెం హైలైట్ చేయొచ్చు చీరని, కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు.
అవును, కాంట్రాస్ట్లో ఏదైనా బ్లౌజెస్ వేసుకోవచ్చు.
రెండు వైపులా సిల్వర్ కడ్డీ బార్డర్ వచ్చిందండి.
వీటన్నిటికీ కామన్ ఒక కలర్ ఉంటుంది ఇట్లా ఏదైనా.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులో పేస్టల్ షేడ్, ఇది కూడా బాగుంది. బ్లూ కలర్ వచ్చిందేమో మంచి హైలైట్ అవుతుంది. ఇది ఇంకా బాగుంది. ఇదైతే అచ్చం ప్యూర్లానే ఉంది కలర్. ఇందులో బ్లాక్ వస్తుందండి, ఎంత బాగుందో బ్లాక్. బ్లాక్ అయితే మామూలుగా లేదు అసలు.
సెలబ్రిటీ కలర్ లాగా కట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది.
అవును. ఏదైనా రిసెప్షన్, నైట్ పార్టీస్కి అయితే అసలు
అలా కట్టచ్చు. కట్టి చక్కగా బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలు.
చాలా బాగుంటుంది.
ప్లస్ వీటి బ్లౌజ్ కూడా చాలా అందంగా ఇచ్చారు.
అవును.
చిన్న బుటీ స్టైల్ తోటి చాలా అందంగా వచ్చింది బ్లౌజ్.
ఇలా.
ఈ బ్లౌజే బాగుందండి దీనికి. చాలా బాగున్నాయి శారీస్. ఇది కొంచెం మనకి కల్నేత షేడ్లో వస్తుంది. మొత్తం ఇదంతా వీవింగ్ స్టైల్ అండి. ఇదే ప్యూర్ శారీకి వెళ్తే ఫిఫ్టీ థౌజండ్ పైనే, లోపల అయితే రాదు. నెక్స్ట్ మంచి వైన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. Next blue. ఇలా పటోలా శారీస్ ఒకటి, తర్వాత రాజస్థాన్ పటోలా ఒకటిను, పటాన్ పటోలా డిజైన్స్.
హ్మ్. హ్మ్.
అంతకుముందు మనం చూపించినవి పైతాని.
పైతానీ డిజైన్స్.
ఈ రెండు కూడానండి వీళ్ళ దగ్గర ఎప్పుడు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. Any sari two thousand five hundred special sale ఉంది, ఒక వన్ మంత్ వరకు ఉంటుంది. తర్వాత మళ్ళీ ధర పెరుగుతాయి. ఈలోగా మీకు ఎన్ని కావాలంటే మీరు బుక్ చేసుకోవచ్చు. నేను లొకేషన్ అలాగే వీళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా ఇస్తాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా ప్రియాంక నెంబర్ ఇస్తాను కాబట్టి ప్రియాంక తోటి మాట్లాడచ్చు. అలాగే బోటిక్స్ వారు కానీ లేకపోతే ఎక్కువ మొత్తంలో శారీస్ కావాలనుకున్నా కూడా మీరు ప్రియాంక తోటి మాట్లాడచ్చు. ఆ అమ్మాయి డీల్ చేసిన విధానం కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. బిజినెస్ పరంగా అంటే తను ఏదైనా చేస్తే బాగుంటుంది ఖాళీగా ఉండకుండా అని ఆలోచించి, మిడిల్ క్లాస్ వాళ్ళు, నేను మిడిల్ క్లాస్ అండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ ధరలో ఇస్తే ఎలా బాగుంటుందని ఆలోచించే నేను ఈ స్టోర్ పెట్టాను అనే మాట నాకు చాలా బాగా నచ్చింది. నిజమండి, అందరూ అంత కాస్ట్లీ చీరలు కొనలేం, అన్ని బడ్జెట్లోనూ కావాలి. ఇక్కడ అన్ని బడ్జెట్లో కూడా దొరుకుతాయి. మరి అన్ని స్టోర్స్ని మీరు సపోర్ట్ చేసినట్టుగానే ప్రియాంకను కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చీరలు అయితే చాలా చాలా బాగున్నాయండి. Two thousand five hundred free shipping. మీకు చక్కగా చిన్న పార్టీస్కి బాగుంటాయి, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి, గుడికి వెళ్ళినప్పుడు కట్టుకున్నా బాగుంటాయి. లెహంగాలాగా లెహంగాలాగా కూడా చాలా చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. దుప్పటాస్ కూడా ఉన్నాయి, చక్కగా మీరు దుప్పటాస్ కూడా తీసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.